జైత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ దేవాలయంలో శివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై శివపార్వతీదేవి మూర్తులను ప్రతిష్ఠించి అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపించారు మున్సిపల్ చైర్పర్సన్ అడవల జ్యోతి లక్ష్మణ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు ప్రముఖ భాగవత వారిని నాగరాణి హరికథ అందరినీ ఆకట్టుకున్నది అన్నదానంతో ఈనాటి ఈ కార్యక్రమం ముగిసింది ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్ కొత్త మోహన్ వీరభత్తిని శ్రీనివాస్ గుడికందుల శ్రీనివాస్ కొత్తపల్లి శ్రీనివాస్ కొత్తపల్లి నాగభూషణం నూనె రాధాకృష్ణన్ ఉష్పట్ల లక్ష్మీనారాయణ అనంతుల ప్రేమ్ నాగభూషణం భువనగిరి శ్రీనివాస్ జయశెట్టి రాజశేఖర్ రావికంటి రాములు ఎర్ర రంజిత్ మానుక సంతోష్ సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు ము శ్రీధర్ గారు సతీష్ గారు ఇంకొక ఇద్దరు వస్తున్నారు ఈ సామాగ్రిలో సెంటర్ అటు ఇటు కూర్చోబెట్టారు गाड़ी को चलाओ ఆ భగవన్ నామ స్మరణాన్ని చేయించినట్టయితే మనం మరణం ఏది మంత్రమని శాస్త్రం ఎంత మరణం చేస్తూ ఉంటే నామానికి అంత శక్తి వస్తుంది ఆ శక్తి వల్ల మనందరం కూడా ఉత్కృష్టమైనటువంటి కష్టకాలన్నీ కూడా వెళ్ళిపోయి సుఖాన్ని భగవంతుడు కలగజేస్తాడు శుభాలను కలగజేస్తాడు కాబట్టి అటువంటి మహోత్తరమైనటువంటి పరమశివుని యొక్క ఆశిస్సుల కొరకు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కొరకు ఈ రోజు మనం కళ్యాణాన్ని చేసుకుంటున్నాం కాగా భగవన్ స్మరణాన్ని చేసుకుంటూ ఉన్నట్టయితే ఆ భగవంతునికి నేను చెప్పే మంత్రాలతో పాటుగా మీరు చేసే నామం కూడా ఒకదానికొకటి బలాన్ని తోడై ఇంతింతై వటుడింతై తానింతై అన్నట్టుగా ఒకదానికొకటిగా తోడ్పాటుగా చేసుకొని మనకు ఆశీస్సులను లోకానికి ఆయువు ఆరోగ్యాన్ని అలాగే సమస్తమైనటువంటి ప్రాణకోటికి రక్షణను భగవంతుడు కలగజేస్తాడు కాబట్టి జరిగేటువంటి కళ్యాణాన్ని వీక్షించండి మధ్య మధ్యలో మీ చేయించడం జరుగుతుంది అసలు కన్యాదానం చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది కన్యాదానం అనేది ఎందుకు చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం కాబట్టి మొదటగా భగవంతుడి యొక్క నామస్మరణాన్ని చేస్తూ ఆ తర్వాత దీప ప్రజ్వలన చేసుకొని కలశ గణపతి పూజ పుణ్యావాసనాన్ని చేసుకొని ఆరాధన కార్యక్రమాన్ని చేసుకుందాం வேமநாப்யோனோ நம கல்யாணவிமான காபூதேனෞத்ரதரணா கிந்திருஷே இந்த சங்கல்பயாய் ஹாய் ஹர ஹர மகாதேவ ஷம்போ சங்கர स्वाहा नंदा मरा हरण्दा आज क्षत्रिय जो भरी प्रदेश दश्या वर्षे दुरा दस प्रदेश चीरो नमः परिगुडे चंबू अपलक्षकुशल कोंद का जाए गाल बना बना ये बदश्या अयरा बदबंदा नहीं कि हमारा उबड़ा हरण भूषपदंत सारे होंगे करपुर्णी का देश प्रदेश दश्या मरा बनी भोग बनी शोक बनी वहीं बनी जब మిత్ర గారు అకిపు డింగాణాని వనియమా ప్రాయాణ వ్యర్ధాయక ధారణన సమాజట్టంగలు పులి హాంద్ర ఊరు బజాన బుదుగోరా ఆంధరు విదర్దవే వాక్ బల अर्मिका एकान्यों कारावाद देना घम्बर दुरानी ये सब उनके आज जनिष्ठ चिन्ह दे भागी रणी गोदनी यमुना जरसपती कष्टमें नी भूत दीवार नहीं नहीं उनका माला पात्र उनका बच्चा हाथ बुचिका कामें निकरमारा तांबर पड़ लोग आनंद ले रे अब तो लब्बी पिता को सब पाला

ఉన్నట్టే అమ్మల కన్న ఎమ్మ ముగురమ్మల మూలపడమ్మ చాలా పెద్దమ్మ అసరాసుల అమ్మ ఆ తల్లి జగన్మాత లోకమాత ఆ పరాశక్తి అమ్మను పూర్తి తపస్సు చేశారండి హిమంత మహారాజు పర్వత రాజగ్రని హిమవంతుడు సర్వేంద్రియ ని గ్రహుడై అలాంటి తల్లి అండి అమ్మ అందుకే అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే అని చెప్తుంది ఇక్కడ శాస్త్రం కాబట్టి స్త్రీ లేకపోతే ప్రపంచమే లేదు అన్న విషయాన్ని మనకి ఇక్కడ తేట తెల్లంగా అర్థమవుతుంది వినాస్తే జనం నాస్తి వినాస్తే గమనం నాస్తి వినాస్తే జీవం నాస్తి వినాస్తి ఏమైనా సృష్టి స్త్రీ లేకపోతే జననం లేదు స్త్రీ లేకపోతే గమనం లేదు స్త్రీ లేకపోతే అసలు మనకు మార్గమే లేదు స్త్రీ లేకపోతే ఈ సృష్టి లేదు అని నిరూపించింది అమ్మలదన్నయ్యమ్మ తథాస్తు సృష్టి లేదు అని నిరూపించింది సాక్షాత్ అమ్మవారు ఎనలేని ఆనందంతో వెళ్ళాడు వెనక దీనితో విషయాన్ని చెప్పాడు ఎంత సంతోషం అండి తల్లికి సాక్షాత్ జగన్మాత మనకు సంతానంగా జన్మిస్తుంది అంటే అంతకన్నా మహాభాయ్ పరమాత్మ ప్రణత కేశనాశాయ చక్కటి కార్యక్రమాలతో ఆ యొక్క జాగ్రత్త కార్యక్రమం ఉంటుంది అందరూ కూడా ఆ కార్యక్రమం తిరిగించి చైర్మన్ శ్రీ అడవల జ్యోతి లక్ష్మణ్ గారు మరియు వారి యొక్క కౌన్సిలర్ల బృందం ఎనభై ఏడు వేల రూపాయలు ఈ ఉత్సవాల నిర్వహణకై మనకు కేటాయించడం చాలా సంతోషకరమైన విషయం మరి దానిలో జిఎస్టి పోను అరవై ఐదు వేల రూపాయల వరకు ఈ రోజు మనం కళ్యాణం చేస్తున్నటువంటి వేదిక ఇత్యాది యొక్క అలంకరణలన్నీ కూడా మున్సిపల్ పక్షాన ఏర్పాటు చేసినవే మరి ఈ యొక్క సందర్భంగా మరి మనందరి పక్షాన వారికి అడవాల జ్యోతి లక్ష్మణ్ గారులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా వారికి ఉన్నటువంటి అతి తక్కువ సమయం ఒక సంవత్సర కాలం ఉంది వారికి మరి ప్రజలు గుర్తుంచుకునే విధంగా వారు తమ తమ పనులను నిర్వర్తించి హృదయాలలో స్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోవాలని మరి అలాంటి కార్యక్రమాలు చేయడానికి అభిమాన్యనే స్వామి లలితా మాత ఆ శివశంకరులు వారికి పరిశమైనటువంటి శక్తి యుక్తులను వారికి అందజేయాలని చెప్పి ఈ సందర్భంగా మన అందరి పక్షాన్ని ప్రార్థిస్తూ వారికి హృదయం కొనక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మీరు వస్తలేరుగా ఈ మహిళా దినోత్సవం ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు స్టార్ట్ అయింది పంతొమ్మిది వందల పదిహేడు రష్యా యుద్ధం జరిగినప్పుడు అక్కడ మహిళలంతా చాలా అవసరం పడినప్పుడు వారికి అసలు విద్య వైద్యం ఏది లేని కాలంలో రష్యా ప్రభుత్వం వారికి ఓటు హక్కు కల్పించింది ఆ ఓటు హక్కు కల్పించింది మార్చి ఎయిత్ అన్నమాట ఆ రోజు వాళ్ళు మహిళా దినోత్సవంగా గుర్తించారు కానీ పంతొమ్మిది నుండి ఐక్యరాజ్య సమితి దీన్ని మహిళా దినోత్సవంగా పరిగణించింది అంటే ఇప్పుడు మార్చి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వస్తే యాభై సంవత్సరాల నుంచి మన భారతదేశంలో మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము ఈ మహిళా దినోత్సవం అన్ని దేశాల్లో ఇదివరకు కావచ్చు కానీ మన భారతదేశంలో పూర్వం నుండి ఉంది మన భారతదేశం ఎప్పటి నుండో మహిళ గౌరవిస్తుంది లక్ష్మీ నారాయణ అని పార్వతి పరమేశ్వర్లని మనం ముందుగా స్త్రీకే స్థానం ఇస్తాము ఇంగ్లీష్ వాళ్ళు మిస్టర్ అండ్ మిసెస్ అంటే మనం శ్రీమతి అండ్ శ్రీ అని మహిళకే ఫస్ట్ స్థానం ఇచ్చి గౌరవిస్తాము భూదేవి భూమాత గోమాత ఇలా భారత మాత అన్ని మాత పేర్లతోనే ఉన్నాయి కనుక మన హిందూ సంస్కృతిలో పూర్వకాలం నుండి మహిళకు ఎంతటి స్థానం ఉందో మనం గమనించవచ్చు ఇలాంటి మహిళా స్థానాన్ని ఇప్పుడు కొత్తగా అయిన జ్యోతి గారు మన మహిళలందరికీ మంచి జరిగే విధంగా పురపాలన సంగంలో ఎంతో గొప్ప శివరాత్రి అవ్వడం వల్ల అందరూ అలాగే అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు కూడా ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటారు మున్సిపల్ పక్షాల నుండి మనం టెండర్ పెట్టడం కూడా జరిగింది ఎంత ఇలాగ ఎయిటీ ఫైవ్ థౌసండ్ పెట్టడం జరిగింది ఆఫ్టర్ జిఎస్టీ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఇవ్వడం జరిగింది మనకిలా చేస్తాం మేము వచ్చింది ఇంతకుముందు మనకి ముందుండి మాకు ఇది లేదమ్మా మీ యొక్క మాట చెప్పమని ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మేము తీ వల్ల అయ్యింది మేము ఖచ్చితంగా భగవంతుడు నేను మీ అందరికీ సుపరిచిత ఇక్కడ ఇక్కడే ఇక్కడే నేను చాలా సంవత్సరాలు ఉన్నాను కాబట్టి మీ అందరికీ నేను తెలుసు ఇది నా ఇల్లు ఇది నా నా అనుకొని చేయడంలో ఒక ప్రత్యేకమైన ఆనందం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఏదున్నా నేను చేస్తాను అందరికీ ముందస్తు శుభాకాంక్షలు శివరాత్రి శుభాకాంక్షలు అంతర్జాతీయ మహిళా తీర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ మీ నన్ను పిలిచిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా ఎదు కొట్టుకుండా కొడుతున్నట్టు చెప్పాలి ఎక్కువ ప్రముఖులకు అందరికి అభయ శివాసి ప్రత్యానం శివారాత్రులు శుభాకాంక్షలు గత పద్నాలుగు సంవత్సరం నుంచి మన దేవాలయంలో ధన రూపేణ వస్తు రూపేణ అన్ని విధాల సహకరిస్తూ దేవాలయ అభివృద్ధికి దోడ్పడుతున్నారు వారందరికీ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు ఈరోజు రేపు శివరాత్రి ఉత్సవాల కార్యక్రమానికి ఇదే విధంగా అందరూ పాల్గొని సేవా సమితి పక్షాన మరి మరి కోరుతూ సెలవు తీసుకుంటారు పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేసినటువంటి మాతలు పక్షులు దాతలందరికీ కూడా వినమ్మల పూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కళ్యాణం అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నా దయచేసి అన్నప్రసాదం అందరి ఆరోగ్య భవిష్యత్తులో మిగతా కార్యక్రమంలో మీ అందరి సహకారం ఆశిస్తూ

ఆది మధ్యాహ్న రహితులైనటువంటి శ్రీ పరమేశ్వరం యొక్క పార్వతి కళ్యాణ మహోత్సవం మన శివరాత్రి సందర్భంగా స్థానిక ఉదయాంజ స్వామి వారి యొక్క ఆలయంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా వార్షికంగా శివరాత్రి ఉత్సవాలన్నీ కూడా జరుపుకుంటూ వస్తున్నారు అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవభేదమైనటువంటి శివ పార్వతి కళ్యాణాన్ని ఈరోజు మనం జరుపుకోవడం జరిగింది స్థానికంగా అందరూ కూడా భక్తులందరూ కూడా జన సందోహం చేత వచ్చి భగవంతుని యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవడం జరిగింది అందరి చేత కళ్యాణానికి సంబంధించినటువంటి సంకల్పాన్ని మహాసంకల్పాన్ని కళ్యాణ నిర్వచనాన్ని అందరికీ కూడా తెలియజేయడం తద్వారా భగవంతుడు ఆర్తత్రాన పరాయణుడు కాబట్టి ఆ స్వామి అందరికీ కూడా ఎల్లవేళ్ల దుఃఖాల నుంచి తొలగించి మంచి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలని భగవంతులందరికీ కూడా కృప చేయాలని ఆశీర్వాదాన్ని అందజేయడం జరిగింది భక్తుల చేత ఎంతో ఈ కార్యక్రమం కోలాహలంగా ఆనందోత్సవాల చేత కూడా ఈ కార్యక్రమం నిలగడం జరిగింది ఇటువంటి భగవంతుని యొక్క శుభుడు ఆంత్రాన పురా లోకానికి రక్షించేవాడు కాబట్టి ప్రతి కూడా ఆ భగవంతుని యొక్క బోలాశంకర అని చెప్పి హరహర మహాదేవ శంభోగ శంకర అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుడి మీద ఒక కలిసంలోని తీర్థాన్ని సమర్పిస్తే చాలాటా భగవంతుడు సంతృప్తుడై తనకు కావలసినటువంటి కోరికలన్నీ కూడా సిద్ధింప చేస్తారు అటువంటి ఈ రోజు పార్వతి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత పోలాహరికి అభయాంజనే స్వామి వారి ఒక ఆలయంలో చేసుకోవడం ఎంతో అదృష్టదాయకమైనటువంటి ఫలితం తద్వారా ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ ఆలయ